హాయ్ ఫ్రెండ్స్, ఈ వీడియోలో అయితే నేను సోప్ డిస్పెన్సర్ని అయితే మీకు చూపిస్తున్నాను. విం లిక్విడ్ వేస్ట్ కాకోకుండా ఎక్కువ రోజులు రావాలంటే సోప్ డిస్పెన్సర్ యూజ్ అవుతుందంట. మామూలుగా అయితే విం లిక్విడ్ 1 మంత్కే వస్తుంది నాకైతే. సో ఇంకా ఎక్కువ రోజులు రావాలంటే మనం డైరెక్ట్గా లిక్విడ్లో అది యూజ్ చేస్తే ఎక్కువ లిక్విడ్ తీసుకుంటుందంట. అదే ఇలాగ డిస్పెన్సర్ యూజ్ చేసి ఇలా జస్ట్ ఇలా ప్రెస్ చేసినప్పుడు లైట్గా వస్తుందన్నమాట లిక్విడ్. అదే సరిపోతుంది వాష్ చేయడానికి పాత్రలు. ఇది ఎక్కువ రోజులు కూడా వస్తుందంట. సో లిక్విడ్ వేస్ట్ కాకోకుండా ఉంటుందని మా ఇంట్లో వాళ్ళు ఇదైతే ఆర్డర్ చేశారు. ఇదైతే మరీ కాస్ట్లీ కూడా కాదు, అరౌండ్ 150 రూపీస్కే ఇది వస్తుంది. మనం కింద డిస్పెన్సర్లో విమ్ లిక్విడ్ని డైల్యూట్ చేసి నింపేసామంటే జస్ట్ ఈ స్క్రబ్బర్ కూడా వాటితో పాటు వస్తాయి. స్క్రబ్బర్ అండ్ స్టీల్ స్క్రబ్బర్ కూడా వస్తుంది. జస్ట్ ఇలా ప్రెస్ చేస్తే మనకు స్క్రబ్బర్కి లైట్గా లిక్విడ్ అయితే అంటుకుంటుంది. దాంతోనే మనం వాష్ చేసేయచ్చు అనమాట. లిక్విడ్ అయితే చూసారు కదా, ఇలా జస్ట్ లైట్గా ప్రెస్ చేస్తే చాలు లిక్విడ్ వస్తుంది. సో దాంతోనే మనం పాత్రలు కడిగేయచ్చు అనమాట. లిక్విడ్ కూడా వేస్ట్ కాదు, డైరెక్ట్గా మనం లిక్విడ్లో అద్దాం కాబట్టి నీట్గా కూడా ఉంటుంది. Thank you for watching. Thank you.